హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనము బెంగాలీ ఫేమస్ స్వీట్ రసబోరా చేసుకుందామండి. ఈ స్వీట్ బొంబాయి రవ్వ ఉంటే చాలు, మనకి ఈజీగా చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలు తీసుకోండి. చిక్కటి పాలు అయితే చాలా బాగుంటుందండి. మంటని హైలో పెట్టుకొని మంచిగా ఇట్లా ఒక పొంగు వచ్చే వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. రవ్వ సన్నగా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ దొడ్డుగా ఉందనుకోండి, దాన్ని కొంచెం మిక్సీ చేసుకొని సన్నగా అయిన తర్వాత పాలల్లో వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అది కొంచెం దగ్గరకు వచ్చాక దాంట్లో ఒక 4 యాలకుల్ని మంచిగా మిక్స్ చేసుకొని వేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోండి. చాలా అంటే చాలా మెత్తగా కలుపుకోండి. ఇట్లా రావాలండి లాస్ట్కి, వాటర్ వాటర్ ఉండొద్దు. తర్వాత అది చల్లారే వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు చక్కెర, ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంటని మంచిగా మనము గులాబ్ జామ్ పాకం చేసుకుంటాం కదండి, అట్లా వచ్చే వరకు చూసుకోవాలి. ఒక 4 యాలకులను వేసుకోండి. వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో దగ్గరకు వచ్చే వరకు చూడాలి. ఇట్లా మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. కొంచెం పాకం వచ్చినట్టయితే సరిపోతుందండి, జిగురు జిగురుగాను, మరి పాకం ఏం అవసరం ఉండదు. తర్వాత మనం ఇంతకుముందు చేసుకున్నాం కదా, అది కొంచెం చల్లారిన తర్వాత బాగా కలుపుకోండి. అసలు మనం చేసుకునేటప్పుడు చాలా స్మూత్గా ఉండేటట్టు కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూను సోడా ఉప్పు ఉంటుంది కదండి, అది యాడ్ చేసుకోండి. చూడండి దగ్గరకు వచ్చే వరకు మంచిగా కలుపుకోండి. ఇప్పుడు చేతికి నెయ్యిని రాసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని వాటిని మంచిగా ఇట్లా స్వీట్స్ చిన్న చిన్నగా చేసుకోండి. చూడండి ఇన్ని వచ్చినాయి నాకైతే ఒక కప్పుకి. మీరు కూడా చూడండి ఒకసారి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని అన్నీ ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఆయిల్ బాగా కాగొద్దు, ఒకసారి చూసుకోండి. వేయగానే వెంటనే కదపొద్దండి, ఒక్క నిమిషం పాటు అట్లా వదిలేయండి. చూడండి ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేయండి. ఇలా రాగానే తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. వెంటనే పాకంలో వేయకండి, ఒక 1 మినిట్ అట్లా చల్లారిన తర్వాత వేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని మళ్ళీ మిగిలిన అన్నీ ఆయిల్లో వేసుకోండి.
వేసుకొని ఒక నిమిషం తర్వాత చిన్నగా కదుపుతూ ఉండండి. తిప్పేసుకోండి ఒక్క నిమిషం తర్వాత. మీకు కనుక ఒకవేళ విడిపోయినట్లు అనిపిస్తే అవి ఆయిల్లో వేయగానే కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ మళ్ళీ యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మనం చేసుకునేవన్నీ పక్కన పెట్టుకున్న పాకం ఉంది కదా, అది కొంచెం చల్లారిన తర్వాత మొత్తం ఆ పాకంలో వేసుకోండి. చూడండి, అన్నీ ఇలా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఆ పాకం మొత్తము వాటి పైకి వచ్చేలాగా మునిగేటట్లు చూడండి, లేకపోతే మళ్ళీ అవి నానవు కదా. చూడండి, ఇట్లా మునిగేటట్లు ఉంచండి. ఉంచి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తేనే మంచిగా ఉంటుంది. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో, అసలు ఎంత టేస్టీగా ఉందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మిగిలినవన్నీ ఇట్లా మంచిగా పాకంలో వేసుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి. సింపుల్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద కష్టం ఏమి ఉండదు. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేస్తే ఇట్లా ఉంటాయి అన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.